రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఏలేశ్వర్. నేను ట్రోపికల్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ నల్గొండ ఏరియాలో. ఇక్కడ ఈ ఫీల్డ్లో ప్రస్తుతం మన స్టెమ్-లీ అని మన ట్రోపికల్ కంపెనీలో కొత్తగా గ్రాన్యూల్స్ రావడం జరిగింది. దానిని ప్రజెంట్ ఈ ఫీల్డ్లో వాడడం జరిగింది. దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, ఫీల్డ్ పరంగా మంచిగా ఉందా బాగాలేదా అని ఒకసారి రైతు మాటల్లో విందాం. సార్ మీరు చెప్పండి సార్, మీ పేరు, ఊరు, మీ పది ఎట్లా పనిచేసింది?
నా పేరు చిరుమర్తి వెంకన్న అండి. నల్గొండ జిల్లా, నార్కట్పల్లి మండలం, బ్రాహ్మణ వెల్లంల. స్టెమ్-లీ అనేది ఈ గుళికలు చల్లిన తర్వాత 15 రోజుల తర్వాత మంచిగా ఈ పిలకలు గుళికలు పిలకలు వచ్చినాయి బాగా. ఇక పురుగు గిరుగు ఏమి లేకుండా ఉన్నది.
ఇప్పుడు చల్లి 15 రోజులు అయిందా సార్?
15 రోజులు అవుతుందండి.
ఇంతవరకు మీరు పురుగు కానీ, కాండం తొలుచు పురుగు కానీ, పై పురుగు కానీ
పురుగు కానీ ఏది కనపడలేదు, ఏ లేదు అండి.
ఇప్పుడు మనం గమనిస్తున్నాం ఇక్కడ. ఇంతవరకు ఇప్పుడు 15 రోజులు అయింది చల్లి. ఇంతవరకు మనం కాండం తొలుచు పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ ఎక్కడా కానీ ఉన్నట్టు దాఖలాలు మనకు కనిపించడం లేదు. మరియు
మొత్తం ఎన్ని ఎకరాలు వాడారు సార్?
6 ఎకరాలు.
6 ఎకరాలు వాడారా?
6 ఎకరాలు
6 ఎకరాలు మొత్తం అంతే ఉంది కదా.
మొత్తం అంతే ఉంది.
అయితే ఇది స్టెమ్-లీ గుళికలు ప్రతి రైతు అయితే వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు అండి.
ప్రతి రైతు. ఓకే సార్. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఒక ఒక ఆకు తెల్లగా అవడం కానీ, పురుగు చేయడం కానీ, మొగులో పురుగు కానీ, ఏది ఏ మాత్రం మీకు నలుపుదనము దుబ్బు వచ్చిందండి?
ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఏది ఏది ఏం లేదండి.
దుబ్బు నలుపుదనం దుబ్బు పిలకలు వచ్చినాయి మంచిగా.
పిల్లకాయలు మంచిగా వచ్చినాయి.
ఇది వేసిన తర్వాతనే వచ్చిందా? అంతకుముందు వచ్చింది?
ఇది వేసిన తర్వాత వచ్చింది.
వేసిన తర్వాతనే వచ్చింది.